గత వారం రోజులుగా, పది రోజులుగా భారీ వర్షాలు, అకాల వర్షాల వల్ల నష్టపోయిన మా రావిరాల గ్రామంలో ఇండ్లు కొట్టుకోపోవడం, గొర్రెలు కొట్టుకోపోవడం, బర్రెలు కొట్టుకోపోవడం, వెహికల్స్ కొట్టుకోపోవడం, ఆటోలు కొట్టుకోపోవడం చాలా నష్టం జరిగింది ఈ గ్రామంలో, రావిరాల గ్రామంలో. అంతేకాకుండా యావత్తు మా నియోజకవర్గంలో, మహబూబాబాద్ జిల్లాలో, అలాగే ఖమ్మం జిల్లాలో చాలా నష్టం జరిగింది. దీనికి తూతూ మంత్రంగా అధికారులు, మినిస్టర్లు, సీఎంలు వస్తున్నారు. కానీ ఏం చేస్తున్నాం పేద ప్రజలకు? ఎకరానికి అన్నం పెట్టే రైతుకు ఎకరానికి పొలాలు కట్టుకుపోయిన ఎకరానికి ఎంత ఇస్తున్నామో ఏదో పదివేలు నోటికొచ్చినట్టు చెప్తే అట్లా చెప్పడం కాదు. మీరే గతంలో ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలి, చనిపోయిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి, కొట్టుకోపోయిన ఇండ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి మీరే మాట్లాడారు. కాబట్టి దయచేసి మాట్లాడడం కాదు, మోసం చేయడం కాదు. మోసం చేసి మీరు ప్రభుత్వం వచ్చింది, అది మా మహిళలు అందరు నమ్మారు, నమ్మి మోసపోయినాం. ఇప్పటికైనా నిజం చెప్పేసి మా అన్నం పెట్టే రైతును ఆదుకోండి. ఎక్కడైతే చెరువులు తెగిపోయినాయో చెరువులను వెంటనే నిర్మాణంలోకి తీసుకోండి. రోడ్లు కొట్టుకుపోయినాయి, ఇళ్ళు కొట్టుకుపోయిన వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇండ్లు ఇచ్చేసి నిర్మించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఆకలితోటి త- తల్లడిల్లుతున్నారో పేద ప్రజలకు వాళ్ళను కాపాడండి. మేము ఇస్తున్నాం, మేము ఉప్పుతోటి తొమ్మిది, చింతపండు, ఆయిలు, బియ్యము అన్నీ ఇస్తున్నాం, ఆదుకుంటున్నాం. కానీ మీరు కూడా ఆదుకోవాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం.